శ్రీమాత్రే నమః. Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈ వీడియోలో శని భగవాన్ గురించి తెలుసుకుందామండి. ఏలినాటి శని అంటే ఏమిటి, అదేవిధంగా మన రాశి చక్రంలో ఏ ఏ రాశులకి శని ఆధిపత్యంగా ఉన్నారు, ఏ ఏ నక్షత్రాలకి ఆయన అధిపతి, శని దశా సంవత్సరాలు, ఇలా అన్ని విషయాలు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను తెలిపే ప్రయత్నం చేస్తాను. వీడియో మొత్తం చూడండి, చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. అందులో మీకు ఏమైనా సందేహాలు ఉంటే కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే సాధ్యమైనంతకు నేను అన్నింటికి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈ వీడియో మొత్తం మీరు చూశాక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనం ఇంకా వీడియో మొదలు పెడదాం. అసలు శని భగవానుడు ఎవరు అని తెలుసుకుంటే కనుక, శని భగవానుడు సాక్షాత్ ఆ సూర్య భగవానుడికి ఛాయాదేవికి జన్మించిన పుత్రుడు. ఈయన ఛాయాదేవి కుమారుడు అవడం వల్ల ఈయన రంగు కూడా నల్లగానే ఉంటుంది. ఈయనకి యమ అదేవిధంగా యమి ఇద్దరు కూడా సోదరులు ఉన్నారు. సోదరి సోదరుడు ఇద్దరు ఉన్నారు. ఇంకా మనకి మన జాతక చక్రంలో శని భగవానుడు ఏ ఏ రాశులకు ఆధిపత్యం వహిస్తారు అని అంటే కనుక మకర కుంభరాశులకి ఆధిపత్యం వహిస్తారు. మకర కుంభరాశులలో ఈ స్వామి ఆధిపత్యం వహించడం వల్ల ఆ రాశులు కూడా మన కాలపురుషుని చక్రంలో చూసుకుంటే కర్మకారకుడు అంటే పదవ రాశి కింద వస్తుంది. పది పదకొండు రాశులకి ఆధిపత్యం వహిస్తారు ఆయన. ఇంకా శని భగవానుడు ఏ నక్షత్రాలకి అధిపతి అంటే కనుక పుష్యమి, అనురాధ, అదేవిధంగా ఉత్తరాభాద్ర, ఈ మూడు నక్షత్రాలకి కూడా మనకి శని భగవానుడే అధిపతిగా ఉన్నారు. అంటే ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు శని మహాదశతోనే వారి యొక్క జన్మం మొదలవుతుంది. ఇంకా శని భగవానుడు దసరా సంవత్సరాలు ఏంటంటే పంతొమ్మిది సంవత్సరాలు పూర్తిగా. ఈ పంతొమ్మిది సంవత్సరాలు ఈ శని భగవానుడి యొక్క దశ మనకి పుట్టిన వెంటనే ఈ మూడు నక్షత్రాల వారికి ప్రారంభం అవుతుంది. అదేవిధంగా చూసుకుంటే ఇంక ఏళ్ళనాటి శని. ఏళ్ళనాటి శని అంటే ఏమిటి అంటే కనుక మన రాశి చక్రంలో మన రాశికి అంటే ఇప్పుడు మీనరాశి అయితే కనుక మీనరాశికి కుంభరాశిలోను మీనరాశిలోను అదేవిధంగా మేషరాశి వీరి ముగ్గురికి కూడా ఏలినాటి శని వర్తిస్తుంది. అంటే పన్నెండు ఒకటి రెండు ఈ స్థానాల్లో శని ఉంటే కనుక గోచారంలో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే అండి, ఏలినాటి శని అన్నది గోచారంలో మాత్రమే చూస్తాము. గోచారం ప్రకారమే ఏలినాటి శని వస్తుంది. అందువల్ల మన రాశి చక్రానికి పన్నెండవ స్థానంలో జన్మంలో అదేవిధంగా ద్వితీయంలో ఉన్నప్పుడు ఏలినాటి శని వర్తిస్తుంది. ఏలినాటి శని వచ్చినప్పుడు మనకి మొదటి మొత్తం ఏడున్నర సంవత్సరములు. ఈ ఏలినాటి శని మొత్తం ఏడున్నర సంవత్సరాలు. ఏడున్నర సంవత్సరాల్లో మూడు రాసులకి ఏ రెండున్నర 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 కింద ఉంటుంది. మొదటి రెండున్నర సంవత్సరములు మన యొక్క ఎక్కువ ఆలోచనలు, టెన్షన్స్, అనారోగ్యం వీటి మీద చాలా చూపిస్తారండి. విపరీతమైన ఖర్చు, అనవసరమైన ఖర్చు. మన రాశికి వ్యయంలోకి శని వచ్చారంటే మనకి ఏడున్నర శని స్టార్ట్ అయిపోయినట్టే. మనకి విపరీతమైన ఖర్చులు తెలియకుండానే అయిపోతూ ఉంటాయి. మన సమయం అంతా వృధా అయిపోతూ ఉంటుంది. ఎంత పని చేసినా కూడా శ్రమకు తగ్గ ఫలితం కూడా ఉండదు. అదేవిధంగా జన్మరాశిలోకి శని ప్రవేశించినప్పుడు అంటే అప్పటికి రెండున్నర సంవత్సరాలు అయిపోయి ఇంకో రెండున్నర సంవత్సరములు మనకి వచ్చింది. ఆ రెండున్నర సంవత్సరంలో ఏమవుతుంది? అది మన జన్మరాశి, మన దేహం, మన దేహానికి సంబంధించిన విపరీతమైన ఇబ్బందులు, అనారోగ్యాలు, అదేవిధంగా కార్యభంగం అన్నీ కూడా ఈ రెండున్నర సంవత్సరాల్లో మనకి జరిగే తీరుతాయి. మన ఎవరు పరా ఎవరు అనేది కూడా తెలిసిపోతుంది. అదేవిధంగా మన జన్మరాశికి ద్వితీయంలో ప్రవేశించినప్పుడు మామూలుగా ద్వితీయ స్థానం అంటే ధనం, ఇల్లు, వాక్కు ఇవన్నీ కూడా వస్తాయి. వీటన్నిటిని మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఈ సమయంలోనే మనకి మనం అప్పు ఇచ్చినా చేసినా కూడా అది మినిమల్ అప్పు అయితే కనుక ఓకే వస్తుందో రాదో వదిలేద్దాం అనుకుంటే ఇచ్చేయాలి. ఎందుకంటే ఏలినాటి శని అయ్యే వరకు కూడా మనకి అప్పులు తిరిగి రావడం కానీ ఇవి కానీ కొంచెం కష్టం అవుతుంది, జాప్యం అవుతుంది. అంటే మా శని అంటేనే మందంగా నడుస్తారు, మందగతి ఆయన. అందువల్లే ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరములు ఆయన ఉంటారు. అందువల్ల ఆయన కొంచెం మనం వ్యాధి చూసి వెయ్యాలి. ఈ ఓవరాల్గా ఏడున్నర సంవత్సరంలో మనం చేయాల్సింది ఏంటంటే ఎక్కువ ఒకటే ఒకటి ఆయన కోరుకునేది ఏంటంటే శరీర శ్రమ, నిజాయితీ. ఈ రెండూ లేకుండా మాత్రం ఏడునాడు శనిలో మనం వెళ్ళడం కష్టం, సర్వే అవ్వడం కష్టం. అందువల్ల ఏలినాటి శని వచ్చింది అనగానే మనకు కొంచెం అర్థమైపోతుంది. ఎందువల్ల అంటే అప్పటిదాకా స్పీడ్గా ఉన్న వ్యాపారాలు కొంచెం డౌన్ఫాల్ స్టార్ట్ అవుతాయి. అది డౌన్ఫాల్ అని కాదండి, మనం ఇంకా దాన్ని డెవలప్ చేసుకుని మనం ఇంకా శ్రమ పడాలి అని అర్థం. అదేవిధంగా మనకి జాతక చక్రంలో శని భగవానుడు మంచి ప్లేసుల్లో ఉంటే కనుక, మంచి స్థానాల్లో ఉంటే కనుక మనకి ఈ ప్రభావం అంతగా చూపించదు. ఇంకోటి, మనకి ఈ శని భగవానుడు కనుక రాశి చక్రంలో వక్రించి ఉంటే మనకి ముఖ్యంగా మనకి వక్రించే గ్రహాలు ఏవేవంటే గురుడు, శుక్రుడు, బుధుడు, అదేవిధంగా శని భగవానుడు, కుజుడు. ఈ ఐదు గ్రహాలు రాశి చక్రంలో వక్రిస్తాయి. వక్రించినప్పుడు ఈ శని భగవానుడు వక్రించినప్పుడు రాశి చక్రంలో ఆయన ఉన్న ఆయన వక్రించి ఉన్నారో ఆ రాశిలో మాత్రం మనం ఆ రాశికి సంబంధించిన కారకత్వాల్లో కానీ, ఆ భావానికి సంబంధించిన ఆధిపత్యాల్లో కానీ మనం తప్పనిసరిగా ఒక్క ఒకటికి రెండు సార్లు ఆ పని చేయాల్సి వస్తూ ఉంటుంది. మన జాతక చక్రంలో మనం జన్మించినప్పుడే వక్రగతిలో ఉంటే కనుక శని భగవానుడు శని పక్కన వా అని రాస్తాం, వక్రగతిలో ఉన్నారు అని. అది కనుక వ్యయంలో ఉన్నారనుకోండి, ఉదాహరణకు చెప్తున్నాను, వ్యయంలో ఉన్నారనుకోండి, వ్యయంలో ఉంటే ఇప్పుడు కర్కాటక లగ్నానికి మిథునంలో వ్యయంలో శని భగవానుడు ఉన్నారు అనుకోండి, వారికి మిథునం అంటే ఏంటంటే కమ్యూనికేషన్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవన్నీ కూడా మిథునంలోనే ఉంటాయి. అదేవిధంగా బుధుడు ఆధిపత్యం కాబట్టి తెలివితేటలు ఇవన్నీ కూడా మిథునంలోనే చూస్తారు. ఈ మిథునంలో కనుక వక్రించి ఉన్నాడు, ఉదాహరణకు చెప్తున్నాను, అది వ్యయ స్థానం అయింది అంటే కనుక మనం తిన్నగా ఆలోచించి తిన్నగా ఒక్కసారిగా ఒక్క పని చేయలేం. ఆ పనిని ఒకటి రెండు సార్లు చేసిన తర్వాత మనకి మనకి దాంట్లో నైపుణ్యత వస్తుంది. మూడు అది నైపుణ్యత వచ్చినప్పుడు మనం దాన్ని ఇంకా పర్ఫెక్ట్గా చేస్తాం, ఇంకా కాన్ఫిడెన్స్తో చేస్తాం. ఆ కాన్ఫిడెన్స్ లెవెల్లో ఇస్తారు శని భగవానుడు వక్రించినప్పుడు. మనం ఆ పని చెయ్యాలి, వదిలేయకూడదు. మనం కంపల్సరీ ఈ ఈ ఇది చదవాలి అని పెట్టినప్పుడు విపరీతమైన ఆలోచనలు వచ్చేస్తాయి. కానీ అలా కాదు, మనం ఇది చదివే తీరాలి చదివే తీరాలి అని ఒకటికి పదిసార్లు మనం కనుక బైహార్ట్ చేస్తే కనుక అది పదకొండోసారి మనకు వచ్చేస్తుంది. అదే మామూలుగా ఉంటే కనుక మూడు నాలుగు సార్లు చదివితే కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా ఏదైనా సరే మామూలుగా చెప్తున్నా, మనం ఒక స్పీచ్ ఇవ్వాలి అనుకుంటున్నాం, అప్పుడు ఒకటికి పదిసార్లు దాన్ని మనం ప్రిపేర్ అయితే పదకొండోసారి ఎంత కరెక్ట్గా చెప్తాం. అదేవిధంగా ఈ శని భగవానుడు వక్రించిన రాశిని బట్టి, ఆ యొక్క భావాన్ని బట్టి, ఆ భావ కారకత్వాన్ని బట్టి మనకి ఇది అన్నది మారుతూ ఉంటుంది. ఇంకా శని భగవానుడు ఏ ఏ నెంబర్స్కి ఆధిపత్యం వహిస్తారు అంటే కనుక ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఈ నెంబర్స్లో పుట్టిన వారు, ఈ తేదీల్లో పుట్టిన వారు శని భగవానుడి యొక్క ఆధిపత్యంలోకి వస్తారు. వీరికి కొంచెం ఏదైనా సరే గ్రోత్ అనేది ఆలస్యంగా వస్తుంది, వచ్చిన తర్వాత సస్టైన్ అయిపోతుంది, ఇంకా దూసుకెళ్ళిపోతారు. కానీ వాళ్ళు ఆరంభించడం అన్నది మాత్రం కొంచెం లేట్ అవుతుంది అంతే. తర్వాత ఇంకా వారు దూసుకెళ్ళిపోతూ ఉంటారు. ఎందువల్లంటే వారికి ఆరంభించే మొదట పడే స్ట్రగుల్స్ ఏంటో వాళ్ళకి తెలుసు కదా, అందుకని అమ్మో మనం చాలా అవేర్నెస్తో ఉండాలి అని చెప్పేసి ఇంకా తర్వాత నుంచి చాలా స్పీడ్గా దూసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఇంకా శని భగవానుడి యొక్క parharalu చాలామంది అడుగుతున్నారండి నాకు ఈ కామెంట్స్లో కూడా. నేను రాహు యొక్క ఇది చేసినప్పుడు కూడా చాలామంది అడిగారు, కుజుడు చేసినప్పుడు కూడా చాలామంది అడిగారు, కుజుడి వీడియో కింద, రాహు వీడియో కింద కూడా చాలామంది అడిగారు శని భగవానుడి పరిహారాలు ఏంటమ్మా అని చెప్పేసి. శని భగవానుడికి ఎప్పుడూ కూడా మన నవగ్రహాల దగ్గర దీపం పెట్టడం అనేది మొదటి పరిహారం. నవగ్రహాల దగ్గర శని భగవానుడి దగ్గర చక్కగా నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే ఆ గుళ్ళ ముందే బయటే అమ్ముతారండి, మనం ఎక్కడి నుంచో తీసుకెళ్ళక్కర్లేదు, అక్కడే అమ్ముతారు. ప్రమిద, దీపం, నూనె అన్నీ అమ్ముతారు. చక్కగా అక్కడ కొనేసి దీపం పెట్టుకోండి. ఇంకో సందేహం ఏం అడిగారంటే, దీపం పెట్టిన తర్వాత నవగ్రహ ప్రదక్షిణ చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలి. అవునండి, తప్పకుండా నవగ్రహ ప్రదక్షిణ చేసిన తర్వాత ఒకసారి కాళ్ళు కడుక్కొని మళ్ళీ శివాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకొని కూర్చొని శివుణ్ణి ప్రార్థించి రండి. ఏమండి, ఇంకోటి నల్ల నువ్వులు అన్నది దానం ఇవ్వాలి. అది శని భగవానుడికి మనం ఇచ్చేది దానం. నల్ల నువ్వులు దానం ఇస్తాం, నూనె దానం ఇస్తాం. అయితే ఈ నల్ల నువ్వులు తీసుకోవట్లేదమ్మా ఏం చేయాలి అని అడిగారు. ఒకవేళ నల్ల నువ్వులు ఒకవేళ దానం తీసుకునే వాళ్ళు ఎవరు దొరకకపోతే కనుక నల్ల నువ్వుల్ని కొంచెం బెల్లంతో శుభ్రంగా మెత్తగా మిక్సీ కొట్టేసి చిన్న చిన్న ఉండలు చేసి కాకులకి, పక్షులకి, అదేవిధంగా ఏదైనా నీ పారే నీరుంటే నీటిలో కొంచెం వేయడం, అదేవిధంగా చీమలకి, వీటికి వాటిని ఆహారం కింద పెడుతూ ఉండండి. అది కూడా పరిహారం కింద ఉపయోగపడుతుంది. ఇంకోటి మనకి అన్నదానం, అదేవిధంగా ఎవరైనా సరే బాగా వైకల్యంతో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి కూడా సాధ్యమైనంత వరకు దానం చేయడం, వాళ్ళకి హెల్ప్ చేయడం, ఇవన్నీ చేస్తుండాలి. ఏలినాడు శనిలో, శని మహాదశలో తప్పకుండా మనం హెల్ప్ చేయాలి. మామూలుగా కూడా హెల్ప్ చేయాలి, నో ప్రాబ్లం. కానీ ఈ ఏలినాడు శని వచ్చినప్పుడు ఎందుకు చేయాలి అంటే, శని భగవానుడు ఎప్పుడు కూడా నువ్వు ఎంత donestion ఇచ్చావన్న చూడరండి, ఎంత నువ్వు వారికి ఉపయోగపడ్డావన్న చూస్తారు. ఒక్కోసారి మనం ధనం ఉండి ఎక్కువ ఇచ్చేసినా కూడా అక్కడ ఆ పని సరిగ్గా జరగలేదనుకోండి, మనకు ఫలితం రాదు. అందువల్ల చూసి డొనేషన్స్ కూడా ఇస్తూ ఉండండి.
అదేవిధంగా ఈ ఈ సొసైటీస్ ఉంటాయి కదా, ఆర్ఫన్ సొసైటీస్ కానీ, అనాథ పిల్లలు అనాథ పిల్లలది కానీ, పెద్దవారిది వృద్ధులది కానీ ఇది ఉంటాయి కదా. మీ జన్మదినం కానీ, అదే ప్రతి నెలలో వచ్చే మీ యొక్క తిథి, జన్మించిన తిథి రోజు, తిథి తెలియకపోతే తేదీ, నక్షత్రం ఏదో ఒకటి పెట్టుకోండి. ఆ రోజున తప్పకుండా ఎంతో కొంత ఒకరికైనా ఇద్దరికైనా, ఏలినాటి శనిలో ఉన్నవాడు, శని మహాదశ నడుస్తున్నవాడు, అర్ధాష్టమ శని అష్టమ శని నడుస్తున్నవారు, వీరందరూ కూడా దయచేసి ఆ హెల్ప్ చేస్తూ ఉండండి. అదేవిధంగా దేవుడి గుడికి వెళ్ళినప్పుడల్లా వీలైనంత వరకు కూడా ప్రశాంతంగా స్వామివారు మీరు ఏ ఏ గుడికి వెళ్తారో ఆ గుడిలో ప్రశాంతంగా నమస్కారం చేసుకోండి. ఇంకోటి, ఆంజనేయ స్వామికి ఎక్కువ మీరు puja చేస్తూ ఉండండి. ఈశ్వర దర్శనం, ఆంజనేయ స్వామి స్తోత్రం చదువుకోండి. ఏదైనా సరే మన కర్మని కొంచెం క్షయం చేసుకునే ఉపాయాలు మాత్రమే ఇవి. పూర్తిగా క్షయమైపోతాయని ఎవరూ చెప్పరు. కొంత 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 తగ్గుతూ వస్తాయి. ఈ ఏలినాటి శనిలో మనం ఇవన్నీ చేసుకోవడం వల్ల మనకి అర్ధాష్టమ శని అష్టమ శని ఇందాక చెప్పలేదు కదా. అర్ధాష్టమ శని ఏంటంటే మన రాశి చక్రానికి నాలుగో స్థానంలో శని భగవానుడు ప్రవేశిస్తే దాన్ని అర్ధాష్టమ శని అంటారు. అలాగే మనం అష్టమ శని కూడా మనం చూసుకోవాలి. ఈ విధంగా అష్టమ శని అర్ధాష్టమ శని ఉన్న ఉన్నవాళ్ళు కూడా ఈ విధంగానే చిన్న చిన్న పరిహారాలు అంటూ చేసుకుంటూ ఉంటే మనకి చాలా వరకు ఫలితం దొరుకుతుంది. ఇంకోటి, శని భగవానుడికి విశేష దృష్టి ఉందండి. గురుడికి, శనికి, కుజునికి విశేష దృష్టిలు ఉన్నాయి. రాహుకి వీరికి విశేష దృష్టిలు ఉన్నాయి. మిగిలిన వారికి పూర్ణ దృష్టి ఏడో దృష్టి అయితే కనుక వీరికి విశేష దృష్టిలు ఉన్నాయి. అవి ఏంటంటే శని భగవానుడికి మూడో దృష్టి, ఏడో దృష్టి, అదేవిధంగా పదో దృష్టి, ఈ మూడు దృష్టిలు ఉన్నాయి. అంటే తానున్న రాశి నుంచి తిన్నగా ఏడో స్థానాన్ని చూస్తారు, మూడో స్థానాన్ని చూస్తారు, అదేవిధంగా పదో స్థానాన్ని చూస్తారు. మూడో స్థానాన్ని చూసినప్పుడు మనకి ఆ స్థానం అన్నది ధైర్యం, పరాక్రమం ఇవన్నీ కూడా, సాహసం ఇవన్నీ ఉంటాయి అందులో. అందులో కనుక ఆ దాని మీద దృష్టి పడినప్పుడు ఏమవుతుందంటే అది కొంచెం కంట్రోల్ అవుతుంది. ఆ స్థానం అనేది కంట్రోల్ చేయబడి కొంచెం జాగ్రత్తగా వెళ్తుంది. అదేవిధంగా పదో స్థానం మీద పడడం, పదే అన్నది రాజ్యస్థానం అంటే ఉద్యోగం ఇవన్నీ కూడా అందులోనే చూస్తాం. ఆ దాని మీద పడ్డప్పుడు ఏంటంటే మనకి ఉద్యోగం రావడం అన్నది లేట్ అవుతుంది. వచ్చిన తర్వాత గ్రోత్ వస్తుంది. వచ్చే వరకు ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి. చేసి చేసి విసుగొచ్చి వదిలేయకుండా చేస్తూ ఉంటే మనకు ఉద్యోగం అన్నది వస్తుంది. వచ్చిన తర్వాత ఈ స్ట్రగుల్ నుంచి నేర్చుకున్న పాఠాలతో మనం చాలా డెవలప్ అవుతాం. అంతే. ఆయన ఆయన చేసే చిన్న మ్యాజిక్ ఏంటంటే నువ్వు స్ట్రగుల్ పడుతున్నావు అని కంగారు పడకు, నీకు మంచి ముందుంది అని. చాలామంది అనుకుంటారు ఏలినాటి శని వచ్చింది క్లోజ్, ఏం కాదండి. ఏలినాటి శనిలో కూడా విపరీతమైన డెవలప్ అయిన వాళ్ళు ఉంటారు. అదేవిధంగా శని మహాదశలో కూడా మంచిగా డెవలప్ అయిన వాళ్ళు ఉంటారు.
ఈ విధంగా ఏలినాటి శని కానీ శని మహాదశ కానీ ఏంటంటే హడిల్స్ అయితే చాలా వస్తాయండి మనకి. ఆ బ్రేకర్స్ ఎక్కడున్నాయో మనకు తెలీదు, దాన్ని మనం ఎంత అధిగమిస్తాం. చాలా డివోషనల్గా మనం తప్పకుండా ముందుకు వెళ్ళాలి, చాలా డివోషనల్ అవ్వాలి. ఈ శని మహాదశ ఏలినాటి శని వచ్చినప్పుడు మనం చాలా చాలా డివోషనల్గా భగవంతుడికి దగ్గరగా వెళ్ళాలి, జనాలకి సాయం చేస్తూ ఉండాలి. జనాలకి ఎవరైనా సరే పది మందికి హెల్ప్ కావాలంటే మన వంతు ఎంతో కొంత ఒక్కడికి అన్నం పెట్టగలిగిన కృష్ణార్పణమస్తు చెయ్యండి, అంతే. అదే ఆయన కోరుకుండేది. పేదవారికి, అంధులకి, వీరందరికీ హెల్ప్ చేయడం అన్నది చాలా చాలా ముఖ్యమైన విషయం. మనం ఇంకా శని భగవానుడి గురించి తెలుసుకోవాలంటే కనుక శని భగవానుడు మన ఈ చేతిలోని ఈ వేలికండి ఆయన ఆధిపత్యం వహిస్తారు. అందువల్ల ధనరేఖను కూడా ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఉందా లేదా అని చూస్తారు. ఎందువల్లంటే మనం ఎంత కష్టపడి సంపాదించగలము, ఎంత కష్టపడి డబ్బు కూడబెట్టుకో కూడబెట్టుకున్న డబ్బులు నిలబడతాయా లేవా అన్నది శని భగవానుడి యొక్క ఆశీర్వచనం బట్టి కూడా ఉంటుందండి. అదేవిధంగా వక్రించిన శని, వక్రించిన కుజుడు ఇద్దరు కనుక చూసుకుంటే కనుక సంపాదన అయితే వస్తుంది, కానీ అది అన్యాక్రాంత సంపాదన అవుతుంది. దానివల్ల చివరికి వాళ్ళకు వచ్చే బ్యాడ్ ఫలితాలు కూడా వస్తాయి. అందువల్ల శని భగవానుడి విషయంలో ఎప్పుడూ కూడా నిజాయితీయే నెగ్గుతుంది, ఇంకేది కాదు అని మనం ఒకటి గుర్తుంచుకోవాలి. ఇంక శని భగవానుడికి వాహనం ఏమిటయ్యా అంటే కాకి వాహనం. అందువల్లే కాకికి ఆహారం పెట్టండి అని చెప్తూ ఉంటారు. ఆయన ఏ జీవాలకైనా సరే ఆహారం పెడుతూ ఉండండి అని చెప్తూ ఉంటారు. ఆయన కాకి వాహనం. శని భగవానుడికి స్తోత్రాలు ఏం చదువుకోవాలి అంటే కనుక దశరథ ప్రోక్త శని స్తోత్రం ఉంది. అదేమిటంటే కనుక స్తోత్రం మీరు చదువుకోండి, రోజు చదువుకోవడం. నమ కృష్ణాయ నీలాయ శితికంఠ నిభాయచ అని స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రం రోజు చదువుకుంటే చాలా మంచిది. అదేవిధంగా వ్యాసుల వారు రాసిన నవగ్రహ ధ్యాన శ్లోకం కూడా రోజు చదువుకోవాలి. ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా చదువుకోండి. పరమేశ్వరుడిది ఏదైనా సరే శివుడిది చదువుకుంటూ ఉండండి. ఏ సాధ్యమైనంత వరకు danam చేస్తూ ఉండండి అండి. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా నా ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, వీలైతే కనుక వీడియోస్ అన్నీ కూడా చూసే ప్రయత్నం చెయ్యండి. ఇక్కడ ఒక ప్రశ్నని చెప్పదలుచుకున్నాను, దానికి మీకు సమాధానం తెలిస్తే కామెంట్ రూపంలో మీరు రాయండి. ఏంటంటే శని భగవానుడు ఈశ్వరుడిని భయపెట్టాడా, ఇది నిజమా అన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.